Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మన చుట్టూ ఉంటూ పెరిగే ఒక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ మొక్కని మనం ఎప్పుడు కూడా చూసే ఉంటాము. అయితే ఈ మొక్క పిచ్చి మొక్క, ఇది ఎందుకు పనికిరానిది అని కూడా మనం అనుకుంటాం. కానీ ఈ మొక్క పేరు, దీని విశిష్టత తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. అయితే ఈ మొక్కని లొట్టాపీసు అని కూడా అంటారు. దీనినే రబ్బరు మొక్క, సముద్రపాల లేదా Peesachettu, Tutthukaadachettu, అదేవిధంగా మన గ్రామాల్లో అయితే Kukkajaapalam, Kukkaboddaku అని కూడా ఈ మొక్కకు ఎన్నో పేర్లు ఉన్నాయి. అయితే ఈ లొట్టాపీసు మొక్కను ఇంగ్లీష్లో అయితే Bushmorningglory అని కూడా పిలుస్తూ ఉంటారు. అదే ఈ మొక్కని హిందీలో అయితే Besharam అని కూడా పిలుస్తారు. ఈ లొట్టాపీసు మొక్కలు మనకు ఎక్కువగా రోడ్ల ప్రక్కన, నదులు, వాగుల వద్ద, అదేవిధంగా చెరువుల ప్రక్క మరియు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడైతే తడి తేమ ఉన్న ప్రదేశాలు ఉంటాయో అక్కడ ఈ మొక్కలు ఎక్కువగా సహజసిద్ధంగా పెరుగుతాయి. అయితే ఈ లొట్టాపీసు యొక్క ఈ మొక్క శాస్త్రీయనామం ఏంటంటే Ipomiyacarniya. ఈ మొక్కలు చూడడానికి మామూలుగా ఉంటున్నప్పటికీ వీటికి మాత్రం నిలువెల్లా విషమే ఉంటుంది. అందుకే ఈ మొక్కను కనీసం పశువులు కూడా ముట్టుకోవడానికి ఇష్టపడవు. ఇవి జలాశయాల్లోనూ, జలాశయాల ప్రక్కల, వాగుల పక్క, అదేవిధంగా ఎక్కువైతే నీరు మనం ఉండే చెరువుల గట్టులంతా ఉండే ఈ మొక్కను ఏ చిన్న భాగమైనా మన జంతువులు నోట్లోకి వెళ్తే చాలా ప్రమాదం. ఎందుకంటే ఈ మొక్కకి ఉండే విషం అలాంటిది. అందుకనే ఈ మొక్కని కలుపు మొక్కగా అనుకొని చాలామంది పారేస్తూ ఉంటారు. అయితే ఈ మొక్కని పిచ్చి మొక్క అనుకొని అనుకుంటాం, కానీ ఈ మొక్కకు కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ ఆకులు నుండి వచ్చే ఈ ఆకుల్ని తుంచిన, కాడల్ని తుంచిన తెల్లటి పాల వంటి పదార్థం వస్తుంది. ఇది తేలు విషానికి విరుగుడుగా కూడా పనిచేస్తుంది. అలాగే మన చర్మం మీద తామర, గజ్జి వంటి వ్యాధులు వస్తే ఈ పాలును వాటి మీద వేస్తే అవి తగ్గడం జరుగుతుంది.
అదేవిధంగా మనుషులను కుట్టే దోమలను, అలాగే పంటల దిగుబడిని ఎక్కువగా దెబ్బతీసే దోమలను ఈ మొక్క ఆకులు పొగ వేసి కూడా నివారించవచ్చు. అలాగే ఈ లొట్టపీసు మొక్కల మొక్కలను కాగితం తయారీలో కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లోనూ మరియు ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులు అయితే తమ ఇంటి చుట్టూ రక్షణ కోసం మరియు చాటు కోసం తమ మొక్కల చుట్టూ కూడా ఈ మొక్కలను పెంచుకుంటూ జీవకంచిగా పెంచుకోవడం జరుగుతుంది. అలాగే వరి పంటకి కూడా దోమకాటు తమ తగలకుండా ఉండేందుకు ఈ లొట్టపీసు మొక్కల ఆకులతో తయారు చేసిన పిచికారిని చల్లుకోవడం ద్వారా ఈ యొక్క దోమ నివారణను నివారించుకోవడం జరుగుతుంది. రసాయనాలతో కూడిన పురుగు మందులకు బదులు సహజంగా తయారు చేసిన ఈ ద్రావణాన్నే ఎక్కువగా కొన్ని ప్రకృతి వైద్యంలో భాగంగా ఉపయోగించడం జరుగుతుంది. పూర్వకాలం నుండి ఈ చెట్టు ఆకులతో తయారు చేసిన మందును వరి పంటకు పిచికారి చేస్తే దోమల బెడద అనేది ఉండదని మన పెద్దలు విశ్వసిస్తున్నారు. ఇప్పటికీ కూడా ఈ చెట్టు ఆకులతో తయారు చేసిన ద్రావణాన్నే కొన్ని మొక్కలకు ఇప్పటికీ కూడా పిచికారి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొక్కకి కాండం యొక్క కర్రలు తీసుకువచ్చి ఎండబెట్టి వీటిని ఇంట్లో ఉండే సాంబ్రాణితో వేసుకుంటే మన ఇంట్లో ఉండే దోమల బెడద వాటి పొగ ద్వారా ఉండదని చెబుతున్నారు. అలాగే ఈ చెట్టు పైన క్రిమికీటకాలు కానీ ఎటువంటి పురుగులు కానీ వీటి మీద ఎప్పుడు కూడా ఉండడం జరగదు. అందుకనే వీటిని మా చిన్నప్పుడు మా నాన్నగారు నేను నెల్లిమర్లలో వాడే ఉండే ఒక చెరువు గర్భం వద్ద వీటిని తీసుకొచ్చి మా మొక్కల చుట్టూ సహజంగా పెరిగే వీటిని చుట్టూ కంచిలాగా వేసుకొని మా మొక్కలను కాపాడుకోవడం జరిగింది. అలాగే మీకు కూడా ఈ మొక్కలను ఏమైనా తీసుకొచ్చి జీవకంచిగా మీ మొక్కల చుట్టూ కానీ మీ ఇంటి పరిసరాల్లో కానీ ఒక దడిలాగా కంచిలాగా పెట్టుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ లొట్టాపీసు మొక్కలు చెరువు గర్భంలో ఉంటే వీటి కొమ్మలను తెచ్చుకొని కొద్దిగా నీళ్ళు పోస్తూ ఉంటే ఇవి ఒక రెండు మూడు మొక్కలు కానీ తెచ్చుకుంటే అవే మొత్తం అన్నీ కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అలాగే అలాగే ఈ చెట్టు కొమ్మను విరగ్గొట్టి కూడా తెచ్చి నీటిలో వేసినా కూడా ఈ మొక్కలు ఏపుగా పెరుగుతాయి. అదే ఈ మొక్కలో ఉన్న మరో ప్రత్యేకతగా చెప్పవచ్చు చెప్పుకోవచ్చు. అందుకే ఈ లొట్టా పీసు మొక్కలు ఎక్కువగా చెరువుల్లోనూ నీటిలోనూ బాగా పెరుగుతూ మనకు రోడ్డు ప్రక్కల కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ చెట్టు ఆకులను పాదాల వాపులు, ఈ ఆకుల ద్వారా పాదాల వాపులను కూడా తగ్గించుకోవచ్చు. ఈ మొక్క ఆకులను మెత్తగా నూరి దానికి కొద్దిగా ఆవు నూనె కలిపి వేడి చేయాలి. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని పాదాల వాపులపై రాసి నెమ్మదిగా మర్దనా చేయాలి. ఇలా చేయడం వలన పాదాల వాపులు అనేవి తగ్గుతాయి. అదేవిధంగా ఈ మొక్కలు మనకి ఎక్కడైనా చూడండి, ఈ చెరువుల పక్కన శాశ్వతంగా ఉంటాయి. అదేవిధంగా ఏదైనా లోతట్టు ప్రాంతం వాటర్ ఉండి దారికి వెళ్ళడానికి ఇబ్బంది అయితే ఈ మొక్కలను తెచ్చి కాడలను తెచ్చి ఇసుకలోను సమానంగా వేస్తే అది కూడా ఒక గట్టులాగా తయారవడం జరుగుతుంది. ఎక్కువగా పూర్వం అయితే కొన్ని సంవత్సరాల కిందట ఇవి తెచ్చి మన స్లాబ్ని స్లాబులకి వాటికి వాడేవారు. ఎందుకంటే మధ్య మిద్దెల నాట్లు తీయడానికి. అలాగా శాశ్వతంగా మనకి దొరికే మొక్కల ద్వారా మనం తొంభై శాతం పైగా మన మానవాళికి ఈ మొక్కల్నే ఉపయోగించడం జరుగుతుంది. ఇంత అందమైన మొక్కల్ని అదేవిధంగా శాశ్వతంగా దొరికే మామూలు మొక్కలు కూడా మనకి ప్రకృతి ఎంతో అందించి ప్రతి మొక్క ద్వారా కొంత ప్రయోజనం మనం పొందడం జరుగుతుంది. ఇలాంటి మొక్కల్ని మీరు ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీటి ద్వారా మీరు ఏమైనా కొంతైనా ప్రయోజనం కలిగి ఉంటే కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా కావాలంటే షేర్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.